ఏంట్రా అక్షయ్ పల్లవితో ఏంట్రా అలా మాట్లాడుతున్నారు అని అక్షయ్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆగమ్మ కొంచెంసేపు ఆగు, అసలు నిజమేంటనేది బయటపడుతుంది అని అయితే అక్షయ్ వాళ్ళ అమ్మతో అంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే పల్ పల్లవితో అయితే అవని ఇలా అడుగుతూ ఉంటుంది, నీ జుమ్కాలు ఎక్కడున్నాయో చూపించు పల్లవి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అసలు నిజం చెప్పు పల్లవి, అసలు స్వాతిని చంపాలనుకున్నది నువ్వే కదా, నువ్వే స్వాతిని చంపాలనుకుని ఇదంతా చేసావు కదా, ఇదంతా ఎందుకు చేసావు, నీకేటి అవసరమని చేసావు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎవరో ఏదో ఇదైతే నా మీద పడతారు ఏంటి, అసలు ఇదంతా నేను ఎందుకు చేస్తాను, నేను ఇంట్లోనే ఉన్నాను ఎక్కడికి వెళ్ళలేదు అని అంటే, సరే నువ్వు ఇంట్లోనే ఉన్నావు, ఈ జుమ్కా నీదే కదా అనేది అడుగుతూ ఉంటుంది పల్లవి. ఆ దీనికి పల్లవిని అవని అయితే అడుగుతుంది. ఆ దీనికి అవని అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని పల్లవి వాళ్ళ నాన్న కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని అయితే పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. సరే పల్లవి, ఈ జుమ్కా కరెక్ట్గా చూడు, నువ్వు ఉదయం పెట్టుకున్న పిన్ని తెచ్చిన హారం మీద హారం మీదవే కదా, ఇప్పుడు చెప్పు ఇది ఎవరిది జుమ్కా, ఆ స్వాతిని చంపడానికి వెళ్ళిన దగ్గర మాకు దొరికింది అని అయితే అడుగుతూ ఉంటుంది ఆ పల్లవి పల్లవిని అవని. ఇక అయితే సరేలే, ఈ జుమ్కా నీది కాకపోతే పిన్ని గారు కొనిచ్చిన ఆ జుమ్కాలు ఎక్కడున్నాయి, నాకు ఆ రెండు జుమ్కాలు చూపించు, ఇది నీది కాదని నేను ఒప్పుకుంటాను అని అయితే అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి పల్లవిని అడుగుతుంది అవని. ఆ మాటలకి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఆ జుమ్కా నీది కాకపోతే నీ జుమ్కాలు చూపించు పల్లవి అని అయితే అక్షయ్ గట్టిగా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి ఒక్కసారిగా బిత్తరపోయి చూస్తూ ఉంటుంది. ఇక నీ రెండు జుమ్కాలు చూపించిస్తే ఈ విషయంలో మేము ఎంత ఆర్గ్యూ ఉండదు, చెప్పు పల్లవి అనేది అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది అవని. ఇక అందరూ ఆ జుమ్కా చూసి షాక్ అవుతూ ఉంటారు. అది పల్లవి జుమ్కా అనేది షాక్ అవుతూ ఉంటారు. ఇక పల్లవి వాళ్ళ నాన్నైతే ఎలా ఏం చేస్తుంది ఇప్పుడు, అడ్డంగా దొరికిపోయామే అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే షాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక అలా బిత్తరపోతూ ఉంటుంది. ఇక అది చూసి కమల్ అయితే అది పల్లవి జుమ్కే, ఇదంతా పల్లవి చేసింది అనేది షాక్ అవుతూ ఉంటాడు.